ఆదికాండము నలభై ఆరో అధ్యాయం అప్పుడు ఇస్రాయలు తనకు కలిగినదంతా తీసుకుని ప్రయాణమై బేయర్షబాకు వచ్చి తన తండ్రి అయిన ఇస్సాకు దేవునికి బలులనర్పించను అప్పుడు రాత్రి దర్శనములయందు దేవుడు యాకోబు యాకోబు అని ఇస్రాయేల్లను పిలిచెను అందుకతడు చిత్తము ప్రభువా అనెను ఆయన నేనే దేవుడును నీ తండ్రి దేవుడను ఐగుప్తునకు వెళ్ళటకు భయపడకము అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసేదను నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకుని వచ్చేదను ఏసేపు నీ కన్నుల మీద తన చెయ్యి ఇంచునని సెలవీయగా యాకోబు లేచి బేర్షా నుండి వెళ్ళెను ఫరో అతన్ని నెక్కించి తీసుకుని వచ్చుటకు పంపిన బండ్ల మీద ఇస్రాయేల్ కుమారులు తమ తండ్రి అయిన యాకోబును తమ పిల్లలను తమ భార్యలను ఎక్కించు వారు అనగా యాకోబును అతని యావత్తు సంతానమును తమ పశువులను తాము కణాల్లో సంపాదించిన సంపద యావత్తును తీసుకుని ఐగుప్తునకు వచ్చిరి అతడు తన కుమారులను తన కుమారుల కుమారులను తన కుమార్తెలను తన కుమారుల కుమార్తెలను తన యావత్తు సంతానమును ఐగుప్తునకు తనతో కూడా తీసుకుని వచ్చను యాకోబును అతని కుమారులను ఐగుప్తునకు వచ్చిరి ఇస్రాయేలు కుమారుల పేర్లు ఇవే యాకోబు కుమారుడు రూబేను రూబేను కుమారులైన హనోకు పల్లు హెస్రోను కర్మి షిమ్యోను కుమారులైన యముయేలు యామీను ఓహదు యాకీను సోహరు కనానీయురాలి కుమారుడైన షాపూలు లేవి కుమారులైన గిర్షోను కహాతుమెరారి యూదా కుమారులైన ఏరు ఓనాను షేలా పెరసు జరహు ఆ ఏరును ఓనాను కనాను దేశంలో చనిపోయి పెరుసు కుమారులైన హెస్రోను హామూలు ఇస్సాకారు కుమారులైన తోల పువ్వా యోబు షిమ్రోను జబులు కుమారులైన శరదు ఏలోను యహలేలు వీరు లేయా కుమారులు ఆమె పద్దనరాములో యాకోబు వారిని అతని కుమార్తె అయిన దీనాను కనెను అతని కుమారులను అతని కుమార్తెలను అందరినూ ముప్పది ముగ్గురు గాదు కుమారులైన సిప్యోను అగ్గి షూని ఎస్బోను ఏరి ఆరోది అరేలి ఆషేర్ కుమార్లైన ఇమ్నా ఇష్వా ఇష్వి బెరియా వారి సహోదరి అయిన శరహు ఆ బెరియా కుమారులైన హెబెరు మల్కియాలు లాబాను తన కుమార్తె అయిన లేయాకిచ్చిన జిల్ఫా కుమార్లు వీరే ఆమె ఈ పదనారు మందిని యాకోబునకు కనెను యాకోబు అయిన రాహేలు కుమారులైన బెన్యామీను మనస్సే యఫ్రాయంలు పుట్టిరి వారిని ఐగుప్తు దేశమందు ఓనుకు యాజకుడగు ఫొతీఫర అయిన ఆశనతో అతనికి కనెను బెన్యామీను కుమారులైన బెలా బేకెరు అష్బేలు గెరా నయమాను ఏహి రోషు ముప్పీము హుప్పీము ఆర్దు యాకోబునకు రాహేలు కన్న కుమారులకు వీరందరూ పదు నలుగురు దాను కుమారుడైన హుషీము నఫ్తాలి కుమారులైన యహసేలు గూని యోసెరు షిల్లేము లాభాను తన కుమార్తె అయిన రాహేల్నకు ఇచ్చిన కుమారులు వీరే ఆమె వారిని యాకోబునకు కనెను వారందరూ ఏడుగురు యాకోబు కోడండ్రును వినాయించి అతని గర్భవాసమున పుట్టి యాకోబుతో ఐగుప్తునకు వచ్చిన వారందరూ ఐగుప్తులో అతనికి పుట్టిన ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబపు వారందరూ డెబ్బై మంది అతడు ఘోషణకు త్రోవ చూపుటకు ఏసేపు నద్దకు తనకు ముందుగా యూధాను పంపెను వారు ఘోషణ దేశమునకు రాగా ఏసేపు తన రథమును సిద్ధం చేయించి తన తండ్రి అయిన ఇస్రాయేల్ను ఎదుర్కొంటకు ఘోషణకు వెళ్లి అతనికి కనబడెను అప్పుడతడు అతని మెడ మీద పడి అతని మెడ పట్టుకుని ఎంతో ఏడ్చెను అప్పుడు ఇస్రాయలు ఏసేపుతో నీవింకా బ్రతికి ఉన్నావు నీ ముఖం చూచితిని గనక నేనెకనూ చనిపోవదునని చెప్పెను ఏసేపు తన సహోదరులను తన తండ్రి కుటుంబపు వారిని చూచి నేను వెళ్లి ఇది ఫరోకు తెలియజేసి కణాను దేశంలో ఉండిన నా సహోదరులను నా తండ్రి కుటుంబపు వారిను నా ఎద్దకు వచ్చిరి ఆ మనుషులు పశువులు గలవారు వారు గొర్రెల కాపర్లు వారు తమ గొర్రెలను పశువులను తమకు కలిగినదంత తీసుకుని వచ్చిరని అతనితో చెప్పెదను గొర్రెల కాపరి అయిన ప్రతివాడు ఐగుతీయులకు హేయుడు గనుక ఫరో మిమ్మను పిలిపించి మీ వృత్తి ఏమిటని అడిగిన ఎడల మీరు ఘోషణ దేశమందు కాపురముండునట్లు మా చిన్నతనం నుండి ఇదివరకు మీ దాసులమైన మేమును మా పూర్వీకులను పశువులు గల వారమై ఉన్నామని ఉత్తరమియుడని చెప్పెను